బెంగళూరుకు చెందిన సాఫ్ట్వేర్ ఉద్యోగిని తన అవసరాల నిమిత్తం ఫినేబుల్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ ద్వారా రుణం పొంది వాయిదా కట్టడానికి ఆలస్యమైన కారణంగా సదరు యువతిని తన ఫోటోలను మార్ఫింగ్ చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తామంటూ భయభ్రాంతులకు గురిచేసి లోన్ రికవరీ చేసిన ఫినబుల్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్ రికవరీ ఏజెంట్లను అరెస్ట్ చేసినట్లు జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బారాయుడు వెల్లడించారు. ఎస్పీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, నాయుడుపేట డీఎస్పీ చెంచుబాబు గారి పర్యవేక్షణలో సిఐ మురళీకృష్ణ, ఎస్ఐ బ్రహ్మనాయుడు నిందితులను అరెస్ట్ చేయడం జరిగిందని, లోన్ అమౌంట్ కోసం ఏదైనా నాన్ బ్యాంకింగ్ ఫైనాన్స్ కంపెనీ కానీ లేదా లోన్ యాప్స్ కానీ వారి రికవరీ ఏజెంట్స్ ద్వారా కస్టమర్లను, వారి కుటుంబ సభ్యులను భయపెట్టి, బెదిరించి అసభ్యకర పద్ధతుల్లో మెసేజ్లు పంపి భయభ్రాంతులకు గురి చేసినట్లయితే సదరు కంపెనీ యాజమాన్యాల మీద కఠిన చర్యలు తీసుకుంటామని తెలియజేశారు.
చట్టాన్ని అతిక్రమిస్తే కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదే కాకుండా ఈ ఫినబుల్ కంపెనీ యొక్క పర్సన్స్ ఆ రూల్స్ అతిక్రమించి వారిని బెదిరించారు కాబట్టి ఇంకా ఫర్దర్ ఇన్వెస్టిగేట్ చేసి పూర్తిగా చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. సో ఈ మీడియా సమావేశం ద్వారా జిల్లాలో అనేక కార్యక్రమాల ద్వారా మేము సైబర్ నేరాలపై అవగాహన కార్యక్రమాలు ఈ క్రైమ్ చేయడం జరిగింది కాబట్టి వీరిని అరెస్ట్ చేస్తూ ఈ కేసుని తిట్టడం, తర్వాత ఆమె కాంటాక్ట్స్కి మేము న్యూడ్ ఫొటోస్ పంపిస్తాము అని చెప్పి ఇన్స్పెక్టర్ గైడ్గా వారిని అదుపులో తీసుకు ఎక్కువగా.